హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel. నేను నా ఊరు. నేనైతే మా పెరట్లోకి అయితే వచ్చిన. మా నాన్న సొరకాయ చెట్లు అయితే పెట్టిండు. ఆ సొరకాయ చెట్లకు సొరకాయలు అయితే కాసినాయి. అవి ఒక్కసారి అయితే మీకు చూపిస్తా. ఎంత ఉన్నది సొరకాయ ఇది. నిన్న మా నాన్న కోసుకొచ్చిండు. అసలు నేను 6 ఫీట్ ఉంటా, 6 ఫీట్లో సగం ఉన్న 3 ఫీట్ ఉన్నది ఒకటి. మస్తు పెద్దగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉంటాయి ఇవి. ఫ్రెష్ పెస్టిసైడ్స్ అయితే ఏం కొట్టలేదు దీనికి, చాలా ఫ్రెష్ ఇవి. ఇక్కడ చాలా పడ్డాయి కాయలు. చాలా సంతోషంగా అవుతున్నది వీటిని చూస్తా అంటే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ పెరట్లో అయితే ఏమన్నా ఖాళీ ప్లేస్ ఉంటే మాత్రం మీ ఇంటికి అయితే అవసరాలకు అయ్యే చెట్లు అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు బయట ఫుడ్ అయితే బాగుండట్లేదు. సో ఆ ఫుడ్ కోసం అయినా సరే మీరు మంచి హెల్తీ ఫుడ్ అయితే తీసుకోవాలి. చికెన్, మటన్ అట్లాంటివి కొంచెం తగ్గించి ఇలాంటి vegitables ఫుడ్ తీసుకుంటే చాలా హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. సో అట్లనే బెండకాయ చెట్లు కూడా లాస్ట్ ఇయర్ పెట్టినాము. ఈ ఇయర్ ఏం పెట్టలేదు బెండకాయ చెట్లు. లాస్ట్ ఇయర్ పెడితే లాస్ట్ ఇయర్ సమ్మర్ అయిపోయింది, అవన్నీ అయిపోయినాక కాయలు ఎండిపోతాయి. ఎండిపోయిన గింజలు అయితే కింద పడతాయి కదా, ఆ కింద పడ్డ గింజలు మళ్ళీ మొలిచినాయి. ఇక్కడ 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 ఒకటి 2 చెట్లు మొలిచినాయి, అక్కడ ఒక 2 చెట్లు మొలిచినాయి. సో ఇవైతే కంది చెట్లు, ఇవి కూడా అంతే లాస్ట్ ఇయర్ వేసిన కంది చెట్లు. ఆ కంది చెట్లు మళ్ళీ అవే కంది చెట్లు ఇప్పుడు మళ్ళీ మొలుస్తున్నాయి. మొత్తం గోంగూర చెట్లు అయితే మొలిచినాయి. మా నాన్నమ్మ మొత్తం గోంగూర గింజలు అయితే ఇక్కడ వేసింది. గోంగూర చెట్లు అయితే మస్తు మొలిచినాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి గోంగూర ఆకులు అయితే సూపర్ ఉన్నాయి. మా నాన్నమ్మ గోంగూర పచ్చడి సూపర్ చేస్తుంది. మా నాన్నమ్మతో తప్పకుండా గోంగూర పచ్చడి అయితే వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తా విలేజ్ స్టైల్లో. మీరు కూడా ఆ గోంగూర పచ్చడి తింటే మీరు కూడా ఫిదా అవుతారు. మాట్లాడిన వికాస్ అన్న కూడా వచ్చిండు.
బ్రో.
హాయ్ అన్న వికాస్ అన్న,
ఆయన
ఏం చేస్తాను? ఎడుగుతాను.
ప్రకృతిని ఆస్వాదిస్తాను. ప్రకృతి ఆస్వాదిస్తాను.
గట్టిగా మాట్లాడన్నా, కొంచెం వినవద్దానే.
ప్రకృతిని ఆస్వాదిస్తున్నాం.
మా నాన్న చెట్లు పెట్టిండు చూసినావా? సొరకాయ చెట్లు పెడితే ఎట్లా ఉన్నాయి?
ఒకటి తెంపుకోవాలా? ఒకటి తెంపాలా?
పెద్దగానక తీసుకోవా అన్న, అందరికీ మనం పంచిపెట్టడానికి, మనం అమ్ముకోవడానికి అని పెట్టుకున్నావా?
చిన్నదే తినాలి, పెద్ద ఎందుకు మనకు? చిన్నదే బాగుంటుంది కూర, టేస్ట్.
నిన్న మా నాన్న తీసుకొచ్చిండు, ఒక 3 ఫీట్ ఉన్నది తెలుసా? ప్రతి ఒక్కరు ఇట్లా పెట్టుకోవాలని అనుకుంటావా, లేదంటే కొనుక్కోమంటావా?
ప్లేస్ ఉంటే అన్ని రకాల చెట్లు పెట్టుకోవచ్చు.
మీ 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 తోటలో ఏమేమి పెట్టినావు అన్న నువ్వు?
నాకైతే మా పక్క చేను పత్తి చెట్లు,
పత్తి చెట్లు కాదు, వికాస్ అన్న కూడా పెట్టిండు. వికాస్ అన్న బెండ చెట్టు పెట్టిండు.
బెండ చెట్లు ఉన్నాయి, సోర చెట్లు ఉన్నాయి, ఇంకో అదేమంటారు చిక్కుడుకాయ, దోసకాయ, నాటు దోస ఉంది మా
ఇంకేమో దోసకాయలు పెట్టినావా? మా నాన్న పెట్టినా దోసకాయలు?
ఇచ్చినామన్నా నాకు
సో మా తోటలో అయితే నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి, 2 నిమ్మ చెట్లు పెట్టినాం. వికాస్ అన్న మీ పర్మిషన్ అడగవా అన్న?
ఇంటి పక్కన పర్మిషన్,
తెంపుకుంటాడు దొంగ లెక్క వచ్చి ఇంకో తెంపుకుంటాడు మొత్తం కాయలు.
ఇంటి పక్కన పర్మిషన్ అడగాల.
కాదన్న అడగాలి కదా అన్న, నేను ఇక్కడనే ఉన్నా, తెంపుకొని పచ్చడి చేసుకుంటాడు వికాస్ అన్న. పోయి పచ్చడి చేసుకుంటా అని తెంపుకుంటాడు. తెంపుకో అన్న, నీకంటే ఎక్కువ తెంపుకో, తెంపుకో.
ఇలా చికెన్ రేపు మార్నింగ్ పచ్చడి,
మరి రేపు తెంపుకోరా అదే మంచిగా ఫ్రెష్గా.
అందుకోసం
జామ చెట్లు అయితే కూడా ఉన్నాయి, జామ చెట్లు పెట్టినాము. ఇంకా ఇటు బత్తాయి చెట్టు పెట్టినాం, కానీ బత్తాయి చెట్టు చిన్నగా ఉంటుంది.
చేపలకైతే పోతున్నాం, చేపల వేట.
ఏటన్నా పోతానవా వికాస్ అన్న? చేపలకు పోతానట్టు ఇలా మొత్తం చెట్లే ఉన్నాయి కింద. చెట్టు నీడకైతే బత్తాయి చెట్టు అయితే పెద్దగా పెరుగుతుంది, ఇంతే ఉంటుంది బత్తాయి చెట్టు అయితే. ఒక 2 years ఉంటుంది ఈ చెట్టుకి. ఈ చెట్టు అయితే ఇంతే ఉంటుంది, పెద్దగా అయితే లేదు. ప్లస్ ఇక్కడ చూసుకుంటే మీకు కంది చెట్లు కనబడుతున్నాయి. ఇక్కడ మొత్తం కంది చెట్లే ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ బెండ చెట్లే, అన్ని బెండ చెట్లే అండి ఇవన్నీ. చాలా బాగున్నాయి. మంచి vegitables, సోరకాయలు కానీ బెండకాయలు కానీ గోంగూర ఇట్లాంటివి తింటే హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ ఎట్లా అంటే ఫ్యాట్ పెరగడం కానీ అట్లాంటివి ఏం జరగదు. జెన్యూన్గా మీరు మంచి హెల్తీ ఫుడ్ అయితే తీసుకుంటే వెయిట్ అయితే గెయిన్ కారు. వెయిట్ అయితే జనరల్ మీరు ఎంత వెయిట్ అయితే ఉంటారో అదే వెయిట్తో అయితే ఉంటారు. సో మీరైతే మంచి ఫుడ్ ఆహారం అనేది తీసుకోండి. ఇంటి చుట్టూ ఏదైనా ప్లేస్ ఉంటే అందులో చిన్న చెట్లు, మీ ఇంటికి సంబంధించిన చెట్లు మీరైతే రెగ్యులర్గా ఏదైతే ఫుడ్ అయితే తీసుకుంటారో ఆ ఫుడ్ అయితే ఆ ఫుడ్కి సంబంధించిన ఆ కర్రీకి సంబంధించిన చెట్లు అయితే వేసుకోండి తప్పకుండా. ఎక్కడున్నా సరే మీరైతే చికెన్ మటన్ అయితే కొంచెం అవాయిడ్ చేయండి, వెజిటేబుల్ ఫుడ్ అయితే తీసుకోండి, హెల్త్గా చాలా మంచిది. దొండకాయ కాయలు అయితే బాగా వచ్చినాయి. ఒక గడ్డ తీసుకొచ్చి పెట్టి మా నాన్న గడ్డ తీసుకొచ్చి పెడితే ఇంత అయింది మొత్తం, అంతా పారుతుంది మొత్తం కింద మొత్తం. చాలా ఫ్రెష్గా ఉన్నాయి దొండకాయలు అయితే, చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
సూపర్.
మా పెద్దనాన్నమ్మలకైతే నిమ్మకాయ చెట్టు ఉన్నది, ఆ నిమ్మకాయ చెట్టు చూద్దాం రండి.
ఇగో నిమ్మకాయలు. నిన్నైతే చాలా నిమ్మకాయలు అయితే తెంపుకపోయినా ఇంటికి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే నిమ్మకాయ చెట్టు అయితే ఉండాలి కంపల్సరీ. దిష్టి తాకినా సరే, ఎటన్నా పోయొచ్చినా సరే ఖచ్చితంగా అయితే జేబులో పెట్టుకుంటారు ఇవి. నిమ్మకాయ నేనైతే ఎటన్నా పోతే నిమ్మకాయ అయితే జేబులో పెట్టుకునే పోతా. మా అమ్మ అయితే ఈరోజు పచ్చడి పడుతుంది. ఇదంతా చెట్టే. చెట్టు అయితే వన్ సైడ్ ఒరిగింది. ఇది వెయిట్ బాగా బాగా పడ్డది అటు సైడ్. వెయిట్ బాగా పడేసరికి మొత్తం చెట్టు మొత్తం వన్ సైడ్ అయిపోయింది. కాయలు అయితే చాలా కాయలు ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇంకా చాలా ఉన్నాయి అసలు. మా బావ వాళ్ళకి పంపించేసారు, ప్లస్ మేము కూడా నిన్న తెంపుకున్నాం. చాలా ఫ్రెష్ కాయలు. సో ఇప్పుడైతే మన సీతాఫలకాయ చెట్టుకైతే మొత్తం సీతాఫలకాయలని, సీతాఫలకాయలు అయితే అన్ని తెంపేసి ఒక బాక్స్లో అయితే పెడతా. బాక్స్లో పెట్టేసి అయితే ఒక గడ్డి కొంచెం గడ్డి వేసి వాటిని మండబెడతా. ఒక 2-3 రోజులకైతే ఇవైతే పండుతాయి. అప్పుడైతే తినుడే ఇక. ఒకసారి మీకు అయితే కాయలు ఎన్ని కాయలు వెళ్తాయో మీకు అవన్నీ చూపిస్తాయి. ఇప్పుడు
పెద్ద పెద్దవి తెంపు.
ఇక్కడనే పక్కన బావి అనేది కొంచెం అయితే బావిలో పడటం. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎట్లనే కాయలు సూపర్ అవుతున్నాయి. కాయలు ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడనే బావి ఉన్నది. వావ్ సూపర్ ఉన్నాయి కాయలు అయితే, అన్ని గుడ్లు తెరిచినాయి. ఇక్కడ కూడా ఒక కాయ ఉన్నది, ఇది ఇంకా హైలైట్ ఉన్నది కాయ, రౌండ్ ఉన్నది, హైలైట్ ఉన్నది ఈ కాయ కూడా. దా రండి మీకు చూపిస్తా ఇంకా. ఇవన్నీ ఇక్కడైతే పెడితే ఇప్పుడు ఫస్ట్ అయితే
అందుకే దాకా తీస్తున్నాను.
సీతాఫలకాయ అయితే ఇక్కడ వేసుకున్నా. ఇప్పుడు తెంపే ఈ బావి దగ్గర ఉన్న చెట్టుకైతే ఇవైతే వెళ్ళినాయి. ఇప్పుడు ఇంకో చెట్టు ఉన్నది ఇక్కడ, ఇంకో చెట్టు కూడా తెంపుతాను.
సీతాఫలం కాయలు అయితే ఇక్కడ ఒక 5 దొరికినాయి. ఇంకున్నాయి మస్తు కాయలు ఉన్నాయి ఇంకా. ఇవైతే ఇక్కడ పెట్టేద్దాం ఫస్ట్ ప్రస్తుతానికి అయితే. పెట్టేసి మళ్ళీ ఒకసారి రౌండ్ పోదాం. నేను ఇక్కడ సౌండ్ అవుతుందని స్పూఫ్ గాడు కింద కొడతాడు. చూడండి ఎట్లున్నాయి కాయలు. ఇవన్నీ ఒక బాక్స్లో అయితే ఒక గిన్నెలో పెట్టేసి ఆ గిన్నెను క్లోజ్ చేస్తే ఏమవుతుందంటే 2 రోజులకైతే పండుతాయి ఇవి. పండాకైతే మనం తినచ్చు ఇవి. క్లోజ్ చేయి. కొన్ని కాయలు అయితే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి, గుడ్లు అయితే తెరవలేదు. ఇట్లా గుడ్లు తెరిచేటప్పుడు మాత్రమే మనం పండబెట్టుకోవాలి గిన్నెలు వేసుకుని. అప్పటిదాకా లేకపోతే పండు అవుతుంది, లేకపోతే పాడైపోతాయి అనమాట. ఇట్లా గుడ్లు తెరిచిన కాయలు మాత్రమే మనకు పండుతాయి అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయంటే గిన్నె అయితే నిండిపోయింది. ఇవైతే పండబెట్టుద్దాం ఇక. ఈ నిమ్మకాయలు అయితే రోజు పొద్దున నేనైతే నిమ్మకాయ లెమన్ వాటర్ అయితే తాగుతా డైలీ మార్నింగ్ లేవని 6 o'clockకి. అందుకోసమే నిమ్మకాయలు తెచ్చుకున్నా ప్రస్తుతానికైతే. దొండకాయ అయితే ఫుల్ కాసినాయి. ఇప్పుడు దొండకాయలు తెప్పడానికి అయితే వచ్చిన. సూపర్ ఉన్నాయి దొండకాయలు అయితే. ఇట్లా ఇంటి దగ్గర ఇట్లా దొండకాయలు కాస్తే సూపర్ అనిపిస్తుంది అసలు. అసలు ఇట్లా తినడానికి పెట్టి పుట్టుకోవాలి అసలు. మా నాన్నకు చాలా thanks, ఎందుకంటే మా నాన్నకు కూడా ఇవి పెంచేది, మన వల్ల అయితే కాదు. ఫ్రెండ్స్ దొండకాయ చూడండి ఎట్లున్నాయో. ఎన్ని దొండకాయ, ఎన్ని వన్ సైడ్ ఇన్ని దొండకాయలు వెళ్ళినాయి. ఇంకో సైడ్ వెళ్దాం. ఇంకున్నాయి కదా అమ్మ లోపల, ఇంకున్నాయి, ఇవి కనిపిస్తలేవు కానీ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పటివరకు అయితే దొండకాయలు దింపేసిన, 1 కేజీ దొండకాయలు తెచ్చేసినాయి. వీటి మీద ఏం చేస్తా అంటే ఇప్పుడు ఒక తడి క్లాత్ వేసేసి లోపల పెట్టేస్తా. రేపు పొద్దున మా నాన్న లేసి చక్క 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 కడిగేస్తాడు, మా మమ్మీ చక్క చక్క కూర వండేస్తుంది, నేను చక్క చక్క తినేసి వెళ్ళిపోతాను. రేపైతే రేపటి కోసం ఇది.
దొండకాయ ఇది చాలా ఫ్రెష్గా ఉన్నది. మందులు కొట్టకుండా పెంచినాయి కాబట్టి మీరు హ్యాపీగా డైరెక్ట్గా తినచ్చు. మందులు కొట్టి అయితే మీరైతే కడుక్కొని అయితే తినాలి. సో మీకు ఇంటి దగ్గర అయితే మీ ఇంటి వెనకాల అయితే ఖాళీ ప్లేస్ ఉంటే మాత్రం మీరు తప్పకుండా మీ ఇంటికి సరిపోయే మీరైతే రెగ్యులర్గా ఏదైతే కూరగాయలు అయితే తీసుకుంటారో ఆ కూరగాయల చెట్టు కంపల్సరీగా పెట్టుకోండి. పెట్టుకుంటే సో మీరు ఏంటంటే బయట మీరు మందులు కొట్టినవి vegitables కొనకుండా మీరు ఇంట్లోనే పండించుకొని తినవచ్చు. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే కొన్ని మీకు డబ్బులు సేవ్ అవుతాయి, ప్లస్ మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. చికెన్ మటన్ కొంచెము దూరం పెట్టండి, వెజిటేబుల్స్కి అయితే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. సో ఇదండి మా దొండకాయ చెట్టు కథ. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Until then take care, bye bye.